Akashvani waves ప్రారంభోత్సవంపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పుడు వింటారు. మీడియా, వినోద రంగానికి భారతదేశాన్ని గమ్యస్థానంగా నిలిపేందుకు ఉద్దేశించిన World Audio Visual and Entertainment Summit WAVES ఈరోజు అట్టహాసంగా ప్రారంభమైంది. మొట్టమొదటిసారిగా నిర్వహిస్తున్న ఈ సదస్సును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో ఈరోజు ప్రారంభించారు. ఈ వేడుకలకు అనేక మంది భారతీయ సినీ ప్రముఖులతో పాటు ప్రపంచ సినిమా కళాకారులు, వివిధ కాన్సులేట్లకు చెందిన ప్రతినిధులతో పాటు పలు వాణిజ్య సంస్థల ప్రతినిధులు కూడా హాజరయ్యారు. భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, వినోద రంగంలో భారతదేశ పురోగతిని ప్రతిబింబించేలా వేవ్స్ సదస్సు ఏర్పాట్లను చేశారు. ఈరోజు ఉదయం వేవ్స్ సదస్సును పురస్కరించుకుని భారతీయ చలనచిత్ర రంగానికి చెందిన 5 దిగ్గజ వ్యక్తుల స్మారక పోస్టల్ స్టాంపులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విడుదల చేశారు. తెలుగు చలనచిత్ర రంగానికి సంబంధించిన నటీమణి, దర్శకురాలు పి భానుమతి కూడా ఈ జాబితాలో ఉన్నారు. అనంతరం ప్రధానమంత్రి జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన భారత్ పెవిలియన్ ఎగ్జిబిషన్ పెవిలియన్ను సందర్శించారు. ఈ వేవ్స్ సదస్సు ప్రారంభోత్సవంలో ప్రధానమంత్రి మాట్లాడుతూ World Audio Visual and Entertainment Summit WAVES అనేది కేవలం సంక్షిప్తమైన పేరు మాత్రమే కాదని, ఇది సంస్కృతి, సృజనాత్మకతల సమ్మేళనమని పేర్కొన్నారు. ప్రపంచ సృజనాత్మకతకు నాయకత్వం వహించడానికి భారతదేశానికి ఇదే సరైన సమయమన్నారు. కళాకారులు, సృష్టికర్తల నూతన ఆలోచనలను ప్రోత్సహించే ప్రపంచ వేదికగా వేవ్స్ సదస్సు నిలుస్తుందన్నారు. 100కు పైగా దేశాల నుండి ఆవిష్కర్తలు, కళాకారులు, పెట్టుబడిదారులు ఒకే వేదికపైకి రావడంతో వేవ్స్ ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తోందని ప్రధానమంత్రి హర్షం వ్యక్తం చేశారు. ఇక వేవ్స్ బజార్ సృజనకారులు, ఆవిష్కర్తలను ప్రోత్సహించేందుకు దోహదపడుతుందన్నారు. ప్రపంచ వేదికపై భారతదేశపు సృజనాత్మక శక్తిని వేవ్స్ సదస్సు ఆవిష్కృతం చేస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెప్పారు. చలనచిత్ర నిర్మాణం, డిజిటల్ కంటెంట్, గేమింగ్, ఫ్యాషన్, సంగీతం, ప్రత్యక్ష కచేరీలకు ప్రపంచ కేంద్రంగా భారతదేశం అభివృద్ధి చెందుతోందన్నారు. వినోద రంగంలో ముఖ్యంగా ప్రత్యక్ష సంగీత కచేరీలకు దేశంలో వృద్ధిని సాధించడానికి అపారమైన సామర్థ్యం కలిగి ఉన్నాయని అన్నారు. ప్రస్తుతం ప్రపంచ యానిమేషన్ మార్కెట్ విలువ $430 బిలియన్ పైగా ఉందని, రాబోయే దశాబ్ద కాలంలో అది రెట్టింపు అయ్యే అవకాశం ఉందని చెప్పారు. భారతదేశ యానిమేషన్, గ్రాఫిక్ డిజైన్ పరిశ్రమ ప్రపంచ స్థాయిలో అభివృద్ధి చెందడానికి ఇది ఒక ముఖ్యమైన అవకాశాన్ని అందిస్తుందని ప్రధానమంత్రి చెప్పారు. భారత్ మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతోందని, ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద స్టార్టప్ ఎకోసిస్టమ్ ఇక్కడ ఉందని నరేంద్ర మోదీ అన్నారు. వికసిత్ భారత్ వైపు ప్రయాణం ఇప్పుడే ప్రారంభమైందని, 140 కోట్ల జనాభా ఉన్న భారతదేశం ఎన్నో కోట్ల కథలకు నిలయమని, భారతీయ కథలను ప్రపంచానికి చెప్పాలని దేశ యువతను ఆయన కోరారు. ప్రపంచంలో ప్రతి చోటుకు నేడు భారతీయ సినిమాలు చేరుకుంటున్నాయని, 100కు పైగా దేశాలలో భారతీయ సినిమాలు విడుదలవుతున్నాయని చెప్పారు. దేశంలో ఓటీటీ రంగం అద్భుతమైన వృద్ధిని సాధించిందని, ప్రపంచం కోసం సృజనాత్మకంగా పనిచేయడానికి ఇదే సరైన సమయమన్నారు. పెట్టుబడిదారులు భారతీయ యువశక్తిపై పెట్టుబడులు పెట్టాలని ప్రధానమంత్రి మాట్లాడుతూ,
To the creators of the world, dream big and tell your story. To investors, invest not just in platforms, but in people. To Indian youth, tell your 1 billion untold story to the world. आप सभी को पहली वेव समिट के लिए फिर से बहुत बहुत शुभकामनाएं देता हूं।
అనంతరం భారతీయ సినీ ప్రయాణంపై సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి 30 మంది కళాకారులతో కూడిన బృందం ఇచ్చిన సంగీత ప్రదర్శన వీక్షకులను ఆకట్టుకుంది. ఈ వేవ్స్ సదస్సులో పాల్గొన్న కేంద్ర సమాచార ప్రసార మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ సదస్సు నూతన ఆర్థిక అవకాశాలను కల్పిస్తుందని, సృష్టికర్తలకు ప్రపంచ వేదికను అందిస్తుందని, కొత్త సాంకేతికతను పరిచయం చేస్తుందని అన్నారు. ఇది సృష్టికర్తలను ప్రపంచవ్యాప్తంగా ఉన్న కొనుగోలుదారులు, పెట్టుబడిదారులతో అనుసంధానిస్తుందని అశ్విని వైష్ణవ్ చెప్పారు. సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ, మహారాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ వేవ్స్ సదస్సు ఈ నెల 4వ తేదీ వరకు జరగనుంది. వేవ్స్ ప్రారంభోత్సవంపై ప్రత్యేక కార్యక్రమం ఇప్పటివరకు విన్నారు. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.